ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో త్వరలో గురువు రాశి మార్పుతో ఈ మూడు రాశుల వారి జీవితమే మారిపోతుంది. కోటీశ్వర యోగంతో ఈ రాశుల వారికి కష్టాలే ఉండవు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me. Thank you for watching. గురువు మిథున రాశి సంచారము అన్ని రాశులపై ప్రభావం చూపినప్పటికీ కొన్ని రాశుల వారికి రాజయోగం వల్ల కలిగే ప్రయోజనాలు కలుగుతాయి. ఇది ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము గురువు 9 గ్రహాలలో అత్యంత పవిత్రమైన గ్రహము. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. గురువు సంపద, సౌభాగ్యం, సంతానం, వివాహానికి కారకుడు. జ్యోతిశాస్త్రం ప్రకారము గురువు యొక్క అన్ని కార్యకలాపాలు అన్ని రాశులపై ప్రభావం చూపుతాయి. ఈ విధంగా గురువు మే నెలలో వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వెళ్తాడు. గురువు మిథున రాశి సంచారము అన్ని రాశులపై ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని రాశులకు మాత్రము కోటీశ్వర యోగం కలుగుతుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. గురువు సంచారము మీకు అదృష్ట ఫలితాలను ఇస్తుంది. డబ్బు, యోగం లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వైవాహిక జీవితములో సంతోషం ఉంటుంది. పనిచేసే చోట పురోభివృద్ధి ఉంటుంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారం, వృత్తి మీకు మంచి లాభాలను ఇస్తుంది. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకు కోటీశ్వర యోగం ఉంటుంది. మిథున రాశి. గురువు సంచారము మిథున రాశి వారికి అనేక అనుకూల ఫలితాలను ఇస్తుంది. అన్ని ప్రయత్నాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పని ప్రాంతంలో మంచి మార్పులు ఉంటాయి. మీరు ఉద్యోగము, వ్యాపారములో మంచి పురోగతిని పొందవచ్చు. ధన ప్రవాహము అధికంగా ఉంటుంది. వైవాహిక జీవితములో, ప్రేమ జీవితములో అన్ని సమస్యలు తగ్గుతాయి. మీకు కోటీశ్వర యోగం ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ సంతోషం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది.
తులారాశి. తులారాశి వారికి సానుకూల మార్పులు వస్తాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. శత్రువుల వల్ల కలిగే సమస్యలు తగ్గుతాయి. వ్యాపారము సుభిక్షంగా ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మంచి పురోగతి ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ధనయోగం ఉంటుంది. వైవాహిక జీవితము సంతోషంగా ఉంటుంది.